ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand RU Reddy గారితో ఉన్నాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఆర్యు రెడ్డి గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక హై టెన్షన్ వాతావరణం అయితే పొలిటికల్గా కనిపిస్తోంది. అంబటి రాంబాబు గారు అలాగే జోగి రమేష్ వీళ్ళ ఇళ్ల మీద జరిగినటువంటి దాడిని ఎక్కువగా హైలైట్ చేస్తూ వైసీపీ చూపిస్తుంది. అంటే కాపు నాయకుల మీద ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇష్టారీతిన కాపుల మీద దాడి చేస్తూ ఉన్నారు. జోగి రమేష్ ఏమంటాడు, బీసీలని, బలహీన వర్గాల బిడ్డల్ని ఈ విధంగా ఇళ్ల మీదకి వచ్చి నిప్పు పెట్టి దాడి చేస్తారా, ఇదే ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్ని, ఈ దాడుల్ని?
అంటే అధికారం కోల్పోయిన అసహనంతో రాష్ట్రంలో హింసను ప్రేరేపించడానికి వైసీపీ రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగమే ఈరోజు అంబటి రాంబాబు కానీ, అట్లాగే జోగి రమేష్ కానీ, ఇతరత్ర వైసీపీ నాయకులు చేసే ప్రచారంలో భాగమే ఇదని అనుకోవాలి. మొట్టమొదటిగా అసలు ఈ ఇష్యూని ప్రేరేపించింది, ఈ ఇష్యూని డైవర్ట్ చేస్తుంది మొట్టమొదటి వ్యక్తులు ఎవరండి? ఏ పార్టీ? యువజన శ్రామిక రైతు పార్టీ. ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించిన దాంట్లోనే ఈ గుంటూరుకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ సంబంధించిన ఆంబోతు రాంబాబు అనుకోవాలి అతని పేరు. ఎందుకు ఆంబోతు రాంబాబు అన్నారని మీరు నన్ను తిరిగి ప్రశ్నించవచ్చు. దానికి నా దగ్గర గట్టి సమాధానం ఉంది. మీరు పద్ధతిగా మాట్లాడితే మేము పద్ధతిగానే మాట్లాడతాం, మీరు గౌరవిస్తే మేము గౌరవిస్తాం, మీరు సాంప్రదాయమైన రాజకీయాలు చేస్తే మేము అంతకు మించిన సాంప్రదాయాల రాజకీయాలు చేస్తాం. ప్రజాస్వామ్యంలో విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం. అది మీరు రాజకీయ ప్రయోజనాలతో మీరు విమర్శించండి, దాన్ని తీసుకోవడం తీసుకోకపోవడం అనేది ఎదుటి పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. న్యాయ నిర్ణేతలు చివరికి ప్రజలే. అలాంటి భాగంలో భాగంగానే వీళ్ళ గత ప్రభుత్వంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, గత 5 సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేశారనే దాని మీద ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకమైన దర్యాప్తులు కానివ్వండి, అనేకమైన కుంభకోణాలు బయటకు తీస్తూ ఉంటే, ప్రతి కుంభకోణం బయటకు తీస్తూ ఉంటే ప్రతీది కూడా డైవర్ట్ పాలిటిక్స్ నడుస్తుందా లేదా, దానికి ఉదాహరణ తీసుకుందాం మనము. ఇప్పుడు ఈరోజు మద్యం కుంభకోణం తీసుకున్నామంటే కనుక, మద్యం కుంభకోణం తీసుకోగానే జగన్మోహన్ రెడ్డి కర్ణాటక ప్యాలెస్ను వదులుకొని తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి రైతుల యొక్క దాని మీద డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉంటాడు.
అట్లాగే ఇవి ఏదైతే లిక్కర్ కల్తీ మద్యం ఏదైతే ఉందో దాన్ని చూడడానికి అంటే రౌడీ షీటర్లు చనిపోతే కనుక వాళ్ళ ఓదార్పేతలకు వెళ్ళి అంత దుర్మార్గం అంటే వాళ్ళ స్వయం కార్యకర్తలనే కారులు తొక్కుకుంటూ వెళ్ళిపోతున్న గొప్ప పార్టీ, ఆ గొప్ప నాయకుడు. అంటే డైవర్ట్ పాలిటిక్స్ ఎట్లా జరుగుతుంది ఏంటనేది దాంట్లో భాగంగానే ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఈ యొక్క ప్రపంచంలో ఉండే ప్రతి భక్తుడికి అత్యంత ఇష్టమైనది తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు. ఆ లడ్డు ప్రక్రియలో, ఆ లడ్డు తయారు చేసే కార్యక్రమంలో మీరు కల్తీ చేశారు అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పలేదు. గత వేళ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఒక కమిటీ వేసుకున్నారు. అంటే మీరు చూశారు కదా, రివర్స్ గల వ్యక్తులు రివర్స్గానే వీళ్ళు చేసుకుంటా ఉంటారు. అధికారంలోకి రాగానే అన్ని రివర్స్ ట్రెండింగ్ అని చెప్పన్నాడు. ఆ రోజు కూడా ఆఖరికి స్వయం ప్రతిపత్తి అయినటువంటి సంస్థ అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఉండే పాలసీని కూడా వీళ్ళ సొంతాల కోసం పాలసీలు మార్చుకొని ఎవరైతే పాత వెండర్లు ఉన్నారో ఆ వెండర్లు అందరినీ కూడా తీసేసి అంటే వీళ్ళ అనుగుణమైన వ్యక్తుల కోసం పెట్టుకుంటే కనుక అప్పటి ఆ ప్రభుత్వంలో కానివ్వండి, అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ కూడా ఆ కమిటీ ఈ యొక్క దీని మీద అంటే మేము అప్పట్లో ఉన్న ప్రతిపక్ష పార్టీగా మా రాజకీయ ప్రయోజనాల కోసం కాకపోయినా, మా రాజకీయ కోణంలో కాకపోయినా భక్తుల మనోభావాలు భక్తుల దృష్టిలో పెట్టుకొని భక్తుల ద్వారా వచ్చిన డిమాండ్ని మేము అసెంబ్లీలో కానివ్వండి, ఇతరత్ర మాధ్యమాల్లో కానివ్వండి, ఇతరత్ర మార్గాల్లో మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే ఆనాటి తిరుమల తిరుపతి దేవస్థానం దీని మీద కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఎవరికి ఇచ్చిందండి అంటే కల్తీ నెయ్యి జరుగుతుంది, లడ్డులో నాణ్యత లేదు అని చెప్పి అనేక కోటాను కోట్ల భక్తులు ప్రభుత్వం మీద విమర్శిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీగా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము అసెంబ్లీ వేదిక కానివ్వండి, శాసనమండలి వేదిక కానివ్వండి, ప్రజా వేదికల ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే కమిటీ వేస్తే దానికి IFTRI వీళ్ళ కమిటీకి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చింది IFTRI అంటే Indian Food Technological Research Institute Mysore. వాళ్ళు ఆ యొక్క మైసూర్ ఆ ల్యాబ్కి పంపిస్తే దాంట్లో ఆ యొక్క ల్యాబ్ వారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకు సంబంధించిన నెయ్యిలో కానివ్వండి, లడ్డు విధానంలో కానివ్వండి, దీంట్లో ఎటువంటి పాలు కానీ నెయ్యి కానీ ఏదీ లేదు. దీంట్లో జంతువులకు సంబంధించిన మాంస పదార్థాలు కానివ్వండి, కొవ్వు పదార్థాల ద్వారా దీంట్లో ఉంది, కెమికల్స్ దీంట్లో ఉండడం జరిగిందని చెప్పేసి IFTRI అనే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారా లేదా? ఆ రిపోర్ట్ని గత ప్రభుత్వంలో మీరు తొక్కిపెట్టి మీ యొక్క అనునయులందరికీ కూడా ఈ యొక్క అంటే పాలు చుక్క పాలు లేకుండా కూడా రసాయనాలు కలిపి ఆ సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారిని కూడా మీరు మోసం చేసి 5 సంవత్సరాలు మీ యొక్క ధనదాహంతో ఆఖరికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని కూడా మోసం చేసి ధనం కూడగట్టుకున్న దుర్మార్గులు మీరు. అట్లాంటి దుర్మార్గ చర్యని ఈరోజు అపర భక్తుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని నమ్ముకున్న మనం అందరం కానివ్వండి, ఈ రాష్ట్ర అధినేత 5 కోట్ల మంది ప్రజలు మెచ్చిన నేత ఈ యొక్క గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే, ప్రభుత్వం రాగానే, ప్రజల ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం రాగానే శ్రీవారి మీద జరిగిన దుర్మార్గమైన విషయాలన్నీ కూడా సిట్ అనే దర్యాప్తు ద్వారా తీసుకుంటే కనుక ఆ నిజానిజాలు బయటపడ్డాయా లేదా, మీరు తొక్కిపెట్టిన నివేదిక ఈరోజు బయటపడిందా లేదా, IFTRI ఇచ్చిన రిపోర్ట్ ఈరోజు బయటపడిందా లేదా? అంటే 2019 2024 ఏ ప్రభుత్వం ఉందండి? ఏ ప్రభుత్వంలో ఈ ITFRI మనకి రిపోర్ట్ తీసుకున్నారండి? ఈ రోజు సిట్ ద్వారా ఈ రోజు బయటకు రిపోర్ట్ వస్తే నిజానిజాలు ఈ రోజు బయటపడితే ప్రభుత్వం మీద అక్కసుతో, మీకు అధికారం కోల్పోయిన అక్కసుతో మీ యొక్క ధనాలన్నీ కూడా బయటపడతాయి, మీరు చేసిన దుర్మార్గాలన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో ఈరోజు సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారినే మీరు అనకోణం మాటలు అన్నారంటే అది ఎంత దుర్మార్గమైన చర్య మీరు అర్థం చేసుకోగలగాలి. అంటే వ్యక్తిగతంగా మీరు ఏ విధంగా మీరు రాజకీయ ప్రయోజనాల కోసం మీరు ఎంత విమర్శించినా కూడా కూటమి ప్రభుత్వం ఏ రోజు కూడా ఎదురు దాడి చేయలేదు. కానీ ఈరోజు ప్రజలు మెచ్చిన వ్యక్తి ఒక ఈరోజు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ ప్రపంచ దిగ్గజాలు కూడా, ప్రపంచ దేశ దిగ్గజాలు కూడా ఇష్టపడి ఆయన కోసం వేచి ఉండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా తీసుకెళ్ళిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో, అంటే వయసులో కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఈ రోజు ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేసుకుని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు విమర్శించాల్సిన, కుటుంబ సభ్యుల్ని దూషించాల్సిన అవసరం మీకు ఏముందని చెప్పి ఆంబోతు రాంబాబు, అందుకే అన్నాను ఇందాక, ఈ ఆంబోతు రాంబాబు గారిని ఎందుకు మాట్లాడగలగాలి?
కానీ అంబటి రాంబాబు
నువ్వెన్నా నీవెంత, నీ బతుకెంత అంబటి రాంబాబు? నువ్వు అయ్యిందే నీ బతుకే, వినాలి, నీ బతుకే 2 సార్లు ఎమ్మెల్యే, ఎప్పుడో 89లో ఒకసారి అయినావు, తర్వాత నీ అదృష్టం బాగుంటే మొన్న 2019లో ఒకసారి అయినావు.
అయితే ఆయన చెప్పేది టీడీపీ గూండాలు ఆయనకి
దీనికే నువ్వు మిడిమిడి పడిపోతా ఉన్నావు. 40 సంవత్సరాల ప్లస్ సుమారు రాజకీయం చేసిన అనుభవం గల ఉండే వ్యక్తి 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రానికి, ఈ దేశ ప్రజలకి సేవ చేస్తూ ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈరోజు అభివృద్ధి చెందుతా ఉంటే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అడక్కని తినే రాష్ట్రంగా చేసిన దుర్మార్గులు మీరు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అందలానికి తీసుకొని తన భుజస్కంధాల మీద వేసుకొని 5 కోట్ల మంది ప్రజల్ని తన చేతి రెక్కల మీద కాపాడుకుంటూ ప్రతి ఒక్కరికి అభివృద్ధి పదాలు నడుస్తూ సంక్షేమ పథకాలు ప్రతి 1వ తారీఖు కల్లా అందిస్తూ ప్రతి వ్యక్తిని కాపాడుకుంటూ పరిశ్రమలు తీసుకొస్తూ ఒక నమ్మకాన్ని సృష్టించి ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ నిర్మాణం చేస్తున్న వ్యక్తిని ఈ రోజు మీరు కుటుంబ సభ్యుల్ని మీరు పెట్టుకొని మీరు అలా తిట్టిస్తున్నారంటే అంటే ఈ యొక్క పార్టీ నైజం ఏంటి? వైసీపీ పార్టీ అనేదే బూతుల పార్టీ. ఆ పార్టీ బూతుల పార్టీ. ఈ యొక్క
అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారిని అలా అనకుండా ఉండాల్సిందని చెప్పి ఆయన పశ్చాత్తాపడిన తప్పు తప్పు నేను తప్పు చేశానని చెప్పి
మెట్టుచుకొని కొట్టాల కొడుకునండి. మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు అనకుండా ఉండడం ఏంటంటే రాజకీయాల్లో మీకు సంయమనం ఉండదండి. ఈ రోజు మీరు అడిగిన ప్రశ్నకి నాకు కూడా సమయం వచ్చింది. నేను ఇప్పుడు ఈరోజు నేను కూడా గట్టిగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే రాజకీయాల్లో మీకు సంయమనం ఉండదండి. వ్యక్తిగత దోషంలో దేనికంటే మీకేమైనా మీకు కానీ తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ ఏమైనా పొలం తగాదాలు ఏమైనా ఉన్నాయా? మీరు మీ ప్రజల కోసం పనిచేస్తా ఉంటే మేము ఆ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. వ్యక్తిగత దోషం తీసుకోవాల్సిన అవసరం ఏముంటుందండి? మీరు ఒక దానికోసం వచ్చినారు అంటే డైవర్ట్ పాలిటిక్స్ చేయడంలో వైసీపీ పార్టీ అనేది ఒక దిట్ట. మీరు ఈ యొక్క ఏదైతే దర్యాప్తు సంస్థ బయటకు తీసుకొచ్చి రాగానే మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ టీం 11 అని రాదు కూడా అనే ఉద్దేశంతోనే ఈ రోజు తిరిగి మళ్ళీ డైవర్ట్ పాలసీని తీసుకుని ప్రజల్ని ఒక కన్ఫ్యూజ్లో తీసుకెళ్దాం అనుకుంటున్నారు. కానీ మీరు భస్మాసురుడు హస్తం అనేటట్టుగా మీ భస్మాసురుడు జగనాసురుడు ఒక భస్మాసురుడు అంటే శివుడు తపస్సు చేసి వరం పొందితే తిరిగి మళ్ళీ ఆ శివుడి మీదే చేసే భస్మాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. కాబట్టి ఆ భస్మాసురుడు అనే రాక్షసుడు మీ జగనాసురుడు కాబట్టి మీరు ఏదైతే పాచికి పాటుకున్నారో, మీరు ఏదో సునకానందం పొందాలనుకున్నారో, వైసీపీ అనేది బూతుల పార్టీ, ఆ నాయకులు బూతుల పార్టీ, ఆ బూతులు తిట్టించే నాయకుడు సునకానందం కోసం ఈరోజు మీరు చేసినారు. కానీ ఈరోజు మీరు పాచిన పార్కి మీరు తీసుకున్న గోతులు మీరే పడ్డారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం
ఇప్పుడు మీరు బీసీ వర్గాలను ఇబ్బంది పెడుతున్నారు కదా, జోగి రమేష్ చెప్తా ఉన్నాడు.
ఎవరండి ఇప్పుడు ఆ భోగి రమేష్ వచ్చినాడండి.
జోగి రమేష్
కరెక్టే, అధికారంలో ఉన్నప్పుడు బాపట్ల జిల్లాలో తన సొంత అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి ఒక 10వ తరగతి చదువుకున్న వ్యక్తి అమర్నాథ్ గౌడు వీళ్ళ దృష్టిలో బీసీ ఓడు కాదండి. ఆ రోజు కరెక్ట్గా నడి రోడ్లో మాత్రం ఈ వైసీపీ గూండాలు, ఈ వైసీపీ మూకలు పెట్రోల్ బస్ తగలబెట్టేస్తే ఇదే జోగి రమేష్కి అప్పుడు అన్న అమర్నాథ్ గౌడ్ బీసీ అనేది గుర్తుకు రాలేదు. మీ వరకు వస్తే మీరు బీసీలు, అప్పుడు మీరు కులం ఉపయోగించుకుంటారు. ఈ వైసీపీ యొక్క పార్టీ సిద్ధాంతమే అది. కులాల కోసం మాట్లాడతారు, ప్రాంతాల కోసం మాట్లాడుతూ ఉంటారు, వర్గాల కోసం మాట్లాడుతూ ఉంటారు, మతాల కోసం మాట్లాడుతూ ఉంటారు. ఏ రోజైనా సరే కులం, మతం, ప్రాంతం కాకుండా అభివృద్ధి మా నినాదం, ప్రజలే మా నినాదం అని ఏ రోజైనా ఈ వైసీపీ వ్యక్తులు మాట్లాడడం జరిగిందా? ఆ వైసీపీకి సంబంధించిన సునకానందమైనటువంటి సునకరాజు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా మాట్లాడగలిగారా? ఈ రోజు మీకు అధికారం కోల్పోయిన తర్వాత మీ యొక్క ఏదైతే దుర్మార్గాలు బయటకు వస్తా ఉన్నాయో ఈ రోజు మీరు బీసీలు తీస్తా ఉన్నారు. ఇందాక మీరు కూడా ప్రశ్నలు అడిగారు, కాపులని విడదీశాను, కాపులు అని చెప్పి బీసీలు అని చెప్పి. ఈ రోజు గుర్తొచ్చింది అంబటి రాంబాబుకి కాపుడు అన్న సంగతి? మరి మీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మీరు కాపు కార్పొరేషన్కి మీరు నిర్మించలేకపోయినారు? ఎందుకు ఆ కాపులకు సంబంధించిన వ్యక్తులకు కానీ యువకులకు కానీ యువతి యువకులకు కానీ మీరు ఉద్యోగ అవకాశాలు ఎందుకు కల్పించలేకపోయినారయ్యా? అట్లాగే మీరు అధికారంలో జోగి రమేష్ మంత్రిగా చేసావు కదా, మరి అప్పుడు గడ్డి తిన్నావా జోగి రమేష్? మరి ఆ రోజు నీ బీసీకి సంబంధించిన అమర్నాథ్ గౌడ్ని నడి రోడ్లో పట్ట బగలే నడి రోడ్లో పెట్రోల్ పోసి తగలపెట్టేస్తే ఆనాడు బీసీ మంత్రిగా నీ నోరేవైపోయినది అంటే అప్పుడు నీ నాయకుడు కళ్ళు ఆనందం కోసం అని చెప్పి అప్పుడు ఈ బీసీ నోరు మోగపోయినదా? కాబట్టి ఇలాంటి వ్యక్తులు అందరూ కలిసి ప్రతిదీ కూడా అవకాశాలు చూసుకొని కులం, మతం, ప్రాంతం ఈ విధంగానే ఉపయోగించుకుంటా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను రాయలసీమ అంటాడు, ఈ యొక్క అంబటి రాంబాబు అయితే మాట్లాడితే నేను పల్నాడు అంటాడు. ఇప్పుడు వచ్చినాడు ఈ భోగి రమేష్ అనేవాడు, జోగి రమేష్ అనేవాడు రాగానే నాది కృష్ణా జిల్లా అంటాడు. అంటే దీని అర్థం ఏంటండి? ప్రాంతాల కోసం వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కులాల కోసం మాట్లాడుతూ ఉంటారు, మతాల కోసం మాట్లాడతారని నిక్కచ్చిగా మన కళ్ళ ముందు కనబడిపోతా ఉంది కదా.
Okay okay
వీళ్ళు ఏమి చేశారు అనే దానికోసం ఏ రోజు కూడా వీళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. మేము ఇది చేశాము, మేము ఇది చేయలేదు, మా వల్ల తప్పు అయిపోయింది, మా వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేసినాం మేము అనేది చెప్పకుండా వీళ్ళు మేకపోతే గాంభీర్యాలతో నిన్న అన్నాడు అంబటి రాంబాబు, అరెస్ట్ చేసుకుంటే నా ఇంట్లో కుక్క కూడా భయపడదని చెప్పి కుక్కను పెట్టుకుని గడిచిన 24 గంటలు కాలేదు కుక్కను ఈడ్చినట్టు ఈడ్చుకుని వెళ్ళిపోయి ఈ రోజు నువ్వు న్యాయస్థానంలో ఏడ్చుకున్నావంటే సిస్టమ్ అంటే ఏంటో, సిస్టమ్ యొక్క విధానం ఏంటో మీరు అర్థం చేసుకోగలగాలి.
okay
ఇక్కడ ప్రజా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరూ కూడా చట్టానికి వ్యతిరేకులైతే కాదు. తెలుగుదేశం పార్టీ పరంగా కూడా క్రమశిక్షణ పార్టీ. మా నాయకుడు అన్నప్పుడు ఖచ్చితంగా ఆవేశాలు అనేది ఖచ్చితంగా కార్యకర్తలు లోనవుతూ ఉంటారండి. ఎందుకంటే మా దేవుడు, మా పార్టీ జాతీయ అధ్యక్షులు మా దేవుడు ఫస్ట్, తర్వాత ముఖ్యమంత్రి గారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే 5 కోట్ల మంది ప్రజలు బయటకు వచ్చినారు. అట్లాగే మా జాతీయ నాయకుడు అంటే కనుక కోటి మంది కార్యకర్తలు బయటకు వస్తూ ఉంటారు. కోటి మంది కార్యకర్తలు ఒకేసారి అరిస్తే కనుక ఇదే జగన్మోహన్ రెడ్డి ఉండగలడా? మొన్న అన్నాడు, మీకు నొప్పేంటి మాకు నొప్పేంటి అన్నాడు. 2024లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గట్టిగా గట్టిగా కొడితే ఆ నొప్పి బొబ్బైపోయి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని వదులుకొని కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోయిన పిరికి పందలు ఈ రోజు మీరు అరెస్టుల కోసం మేము భయపడతామంటే పోలీసులు చూడగానే ఉత్సాహపడుతుందంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో అనేది ఆంధ్ర రాష్ట్రంలో మీరు అర్థం చేసుకోగలగాలి.
okay
తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా హింసను ప్రేరేపించదు. కానీ మేము మీ మీడియా ద్వారా హెచ్చరించేది ఏంటంటే, రాజకీయాలు చేయండి, వ్యక్తిగత దోషాలు చేస్తే మాత్రం ఈ రాష్ట్రంలో ఎవరు మీరు ఉండడానికి అనర్హులు. అట్లాగే రాజకీయాలకు కూడా మీరు అనర్హులు. వ్యక్తిగత దోషాలు అనేది మాత్రం ఎట్టి పరిస్థితులను సహించే ప్రసక్తి లేదు. మేమే కాదు, అలాగే ఇక్కడ ఉండే 5 కోట్ల మంది ప్రజలు కూడా వ్యక్తిగత దోషాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి అనేది లేదు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో చంద్రబాబు నాయుడు గారికి జరిగిన అవమానాన్ని 5 కోట్ల మంది ప్రజలు ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. ఆ ఖండంతోనే ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటికి రాలేకపోతా ఉన్నాడు. ఏ జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినావు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సిన గౌరవం విలువలు నీకు తెలియదా? నీకు ఎలాగో తెలియదు. ఎందుకంటే నువ్వు A1 ముద్దాయి, 33 కేసుల్లో ఉండి A1 ముద్దాయి క్రిమినల్ గాడివి. నీకు ముఖ్యమంత్రి గారి కోసం కానీ రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం పట్ల నీకేం గౌరవం ఉంటుంది? కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. బేషరతుగా ఇప్పటికైనా సరే నీకు తెలివి తెచ్చుకొని, నీకుండే ఆ స్పృహను కోల్పోయి తెలివి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి, నీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నిందించినందుకు బేషరతుగా నువ్వు వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయాల్సిన ఆవశ్యకత నీకుంది.
Okay,
లేకపోతే గనక నీ విలువ లేని పార్టీని, నీ దుర్మార్గమైన చర్యల్ని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తొక్కి నారదీస్తారని మీ ద్వారా మేము జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీకి మేము హెచ్చరిస్తూ ఉంటాం.
thank you sir.
నమస్కారం.